నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ జాగ్రఫీ ఫస్ట్ ఇయర్లోని సెకండ్ లెసన్ భూమి, ఈ లెసన్ సంబంధించి గత వీడియోలో మొట్టమొదటి 50 బిట్స్ మీకు ఇలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపంలో తెలియజేయడం జరిగింది. ఆ వీడియోకి 100 టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. లైక్స్ అనేవి 100 లైక్స్ వస్తే పీడిఎఫ్ ఇస్తాను అని మీకు చెప్పడం జరిగింది. ఇంకా అది పూర్తి అవ్వలేదు. ఎప్పుడు పూర్తయితే అప్పుడు ఆ వీడియో పీడిఎఫ్ మాత్రం డిస్క్రిప్షన్లో ఉంచడం జరుగుతుంది. ఫస్ట్ లెసన్ సంబంధించి పీడిఎఫ్ అనేది అదే వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది సెకండ్ లెసన్లో సెకండ్ పార్టు. ఈ పార్ట్కి కూడా 100 లైక్స్ టార్గెట్ ఇవ్వడం జరుగుతుంది. మీరు లైక్ చేసి కామెంట్ చేసినట్లయితే 100 లైక్స్ కంప్లీట్ అయిన తర్వాత మీకు పీడిఎఫ్ అనేది ఇదే వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోలు డిఎస్సి వారిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండో పార్ట్లో భూమి అనే పాఠంలో తర్వాత ఉన్న 50 బిట్స్ గురించి ఇప్పుడు పరిశీలన చేద్దాం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీ, పవనాల దిశ ఉత్తరార్ధగోళంలో కుడివైపుకు, దక్షిణార్ధగోళంలో ఎడమవైపుకు ఉంటుంది. భూ పరిభ్రమణం అనగా భూమి తన అక్షంపై తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగడాన్ని భూ పరిభ్రమణం అంటారు. భూ పరిభ్రమణానికి మరొక పేరేంటి? ఉష్ణమండల సంవత్సరం అని పిలుస్తారు. భూ పరిభ్రమణానికి పట్టు సమయం 365 1/4 రోజులు. లీప్ సంవత్సరంలో ఎన్ని రోజులు ఉంటాయి? 366 రోజులు. ఈ లీప్ సంవత్సరానికి ఫిబ్రవరి నెలలో 29 రోజులు ఉంటాయి. లీప్ సంవత్సరం ఎన్ని సంవత్సరాలకు ఒకసారి వస్తుంది? 4 సంవత్సరాలకు. కక్ష యొక్క ఆకారం దీర్ఘవృత్తాకారం. భూకక్ష ఎప్పుడు దేనిని సూచిస్తుంది అంటే ధ్రువ నక్షత్రాన్ని సూచిస్తుంది. భూకక్ష సూర్యునికి ఎన్ని డిగ్రీల కోణంలో ఉంటుంది? 90 డిగ్రీల కోణంలో ఉంటుంది. సూర్యుడు భూమి మధ్య అత్యధిక దూరం అపహేళి. అత్యధిక దూరాన్ని ఏమంటారు? అపహేళి. అపహేళి సమయంలో సూర్యుడు భూమి మధ్య దూరం ఎంత? 150.5 మిలియన్ కిలోమీటర్లు లేదా 93 మిలియన్ మైళ్ళు.
అపహేళి ఏ రోజున సంభవిస్తుంది? జూలై 4. అపహేళి అనే పదం ఏ పదాల నుండి ఉద్భవించింది? ఎపి మరియు హేలియో, ఈ రెండు కూడా గ్రీకు పదాలు. ఎపి అనగా అర్థం దూరం అనే అర్థం. హేలియో అనగా సూర్యుడు అనే అర్థం. సూర్యుడు భూమి మధ్య అత్యల్ప దూరాన్ని ఏ పేరుతో పిలుస్తారు? పరిహేళి. పరిహేళి ఏ రోజున సంభవిస్తుంది? జనవరి 3న. పరిహేళి సమయంలో సూర్యుడు భూమి మధ్య దూరం ఎంత ఉంటుంది? 147.5 మిలియన్ కిలోమీటర్లు. పరిహేళి అనే పదం ఏ రెండు పదాల నుండి ఉద్భవించింది? పెరి మరియు హేలియో, ఈ రెండు గ్రీకు పదాలు. పెరి అనగా దగ్గర అని అర్థం. హేలియో అనగా సూర్యుడు అని అర్థం. భూమి తన అక్షంపై ఎన్ని డిగ్రీలు వాలి ఉంది? 23.5 డిగ్రీలు వాలి ఉంది. భూ అక్షానికి కాంతివృత సమతలం మధ్య కోణం ఎన్ని డిగ్రీలు? 66.5 డిగ్రీలు. రాత్రి పగలు సమానంగా ఉన్న రోజులను ఎలా వర్ణిస్తారు? విషవత్తులు. సూర్యకిరణాలు నిటారుగా భూమధ్య రేఖ మీద ఎప్పుడు పడతాయి? మార్చి 20 లేదా 21 మరియు సెప్టెంబర్ 22 లేదా 23 తేదీల్లో. వసంతకాల విషవత్తు కాలం ఏది? మార్చి 20, 21. శరత్కాల విషవత్తు కాలం సెప్టెంబర్ 22 లేదా 23. ఏ రెండు రోజులలో రాత్రి పగలు సమానంగా ఉంటాయి? మార్చి 20 లేదా 21 మరియు సెప్టెంబర్ 22 లేదా 23. వీటిని విషవత్తులు అని మనం పేర్కొన్నాం. ఉత్తరాయణాంత కాలం జూన్ 20 లేదా 21. సూర్యకిరణాలు కర్కట రేఖపై నిటారుగా ఎప్పుడు పడతాయి? జూన్ 20 లేదా 21. ఉత్తరాయణాంత కాలంలో భూ అక్షం ఎన్ని డిగ్రీలు వాలి ఉంటుంది? 23.5 డిగ్రీలు తూర్పు దిశలో వాలి ఉంటుంది. దక్షిణాయనాంత కాలం డిసెంబర్ 21 లేదా 22. భూ పరిభ్రమణ సమయంలో భూమి ఎన్నిసార్లు సూర్యుని వైపు వాలి ఉంటుంది? 2 సార్లు. ఉత్తర వైపు ఒకసారి, దక్షిణ వైపు ఒకసారి సూర్యుని వైపు వాలి ఉంటుంది. భూ పరిభ్రమణ ప్రభావ ఫలితం ఏంటి? ఋతు సీజన్లలో మార్పులు, రోజులు రాత్రి సమయాలలో మార్పులు, పవనమేఖలలో మార్పులు సంభవిస్తాయి.
సూర్యకిరణాలు ఎక్కడ వంపు కలిగి ఉంటాయి? దక్షిణార్ధగోళంలో. అక్షాంశాలు అనేవి డాష్ అంటే తూర్పు పడమర దిశలను కలుపుతూ గీయబడిన ఊహారేఖలు. ఈ అక్షాంశాలు అనేవి వృత్తాలు. అతిపెద్ద వృత్తం భూమధ్య రేఖ. ఇది 0 డిగ్రీల అక్షాంశం. అక్షాంశానికి అక్షాంశానికి మధ్య దూరం భూమధ్య రేఖ వద్ద ఎంత ఉంటుంది? 110.6 కిలోమీటర్లు ఉంటుంది. అక్షాంశానికి అక్షాంశానికి మధ్య దూరం ధృవాల వద్ద ఎంత ఉంటుంది? 117.7 కిలోమీటర్లు. భూమధ్య రేఖ వద్ద కంటే ధృవాల వద్ద 1% పొడవు ఎక్కువ ఉంటుంది. గ్లోబుపై ఎన్ని అక్షాంశాలు గీయవచ్చు? అనంతం. అక్షాంశాలు మొత్తం 181. ఈ 181 ఏంటి అంటే ఒకటి భూమధ్య రేఖ, 90 డిగ్రీల ఉత్తర అక్షాంశాలు, 90 డిగ్రీల దక్షిణ అక్షాంశాలు. రేఖాంశాలు అనేవి ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ భూమధ్య రేఖను ఖండిస్తూ గీసిన ఊహారేఖలనే రేఖాంశాలు అంటారు. ఇవి గ్రేట్ సర్కిల్లో సగభాగం ఉంటాయి. రేఖాంశాలకు గల పేర్లేంటి? అర్ధవృత్తాలు, మధ్యాహ్న రేఖలు. భూమధ్య రేఖ గుండా ఎన్ని అర్ధవృత్తాలు గీయవచ్చు? 360. మొత్తం రేఖాంశాలు అన్నమాట ఇవి. ఒక రేఖాంశం బృహత్ వృత్తంలో సగభాగం మాత్రమే, అంటే 180 డిగ్రీలు. గ్రీనిచ్ రేఖ ఏ ప్రాంతం మీదుగా పోతుంది? లండన్లో ఖగోళ పరిశోధన కేంద్రం మీదుగా పోతుంది. 0 డిగ్రీల రేఖాంశానికి గల పేరేంటి? గ్రీనిచ్ రేఖ. గ్రీనిచ్ రేఖ నుండి తూర్పు వైపుకు వెళ్ళేటప్పుడు 1 డిగ్రీకి ఎంత సమయం కలుపుకోవాలి? 1 డిగ్రీకి 4 నిమిషాలు కలుపుకోవాలి. రేఖాంశం పొడవు భూమధ్య రేఖ వద్ద ఎంత ఉంటుంది? 111 కిలోమీటర్లు లేదా 69 మైళ్ళు ఉంటుంది. రేఖాంశం పొడవు 60 డిగ్రీల వద్ద ఎంత ఉంటుంది? 55.5 కిలోమీటర్లు ఉంటుంది లేదా 34.5 మైళ్ళు ఉంటుంది. ఇంతటితో జాగ్రఫీ సెకండ్ లెసన్లో సంబంధించి తర్వాత 50 బిట్స్ పేర్కోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మిగిలిన బిట్లు చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.